అందరికీ నమస్కారం. నా పేరు చలపతి. నేను pmc నుంచి వచ్చాను. pmc అంటే మీ అందరికీ తెలుసు, మీరు అందరూ చూస్తున్నారు. అందరూ pmc రోజు చూస్తున్నారా? pmc ఛానల్ బాగున్నాయా ప్రోగ్రామ్స్? అందరికీ మంచి చెప్పే ఏకైక ఛానల్ pmc. ప్రపంచంలోనే ఇటువంటి ఛానల్ లేదు. ఈ ఛానల్ ఓన్లీ మన బ్రహ్మర్షి పత్రీజీ గారు మనకిచ్చిన ఒక వరం. ఎందుకంటే ఇటువంటి ఇంత మంచి చెప్పి ఇంతలాగా జనాల్ని ఇది చేసి ధ్యానానికి రమ్మనమని చెప్పి చెప్పే ఛానల్ ఎక్కడా లేదు. ఏ ఛానల్ చూసినా ఏదో ఒక కంపు కంపు నడుస్తుంది. కానీ మన ఛానల్లో మాత్రం ఏది మంచో అదే చెప్తున్నాం, ఏది ఎలా చేయాలో అదే చెప్తున్నాము. పత్రీజీ గారు చెప్పిన పద్దెనిమిది సూత్రాలని మనం జాగ్రత్తగా పాటిస్తూ దానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ అయ్యి చేసి మీకు అందరికీ అందిస్తున్నాం. ఈ ఛానల్ ద్వారా ఎన్నో లక్షల మంది మనకి కొత్తగా ధ్యానంలోకి రావడం జరిగింది. ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ కొత్త ధ్యానులు వస్తున్నారంటే అది పిఎంసిని చూసి వస్తున్నారు. అయితే ఇప్పుడు వచ్చిన నేను వచ్చిన పని ఏమిటంటే, జూలై నెలలో పత్రీజీ గారిది అమృతోత్సవం అనేది మనం చేస్తున్నాం. పత్రీజీ గారు బాడీ వికెట్ చేసి థర్డ్ ఇయర్, ఈ ఇయరు అమృతోత్సవం అనేది మనం చేస్తున్నాం. ఇది pmc ఛానల్లో పదో జూలై పదో తారీఖు నుంచి జూలై ఇరవై ఐదవ తారీఖు వరకు ఛానల్లో ప్రత్యేక కార్యక్రమాల ద్వారా మనందరినీ అలరించబోతుంది ఛానల్. ఎన్నో ప్రత్యేక కార్యక్రమాలు, చాలా కష్ట నష్టాలు కోర్చి మేము ఆ కార్యక్రమాల్ని రెడీ చేస్తున్నాం. అది ప్రపంచంలో ఎంతమందికో ఇది చేరి ఎంతోమంది ధ్యానం మీద రావాలి, ధ్యానంలోకి రావాలి, ప్రపంచమంతా ధ్యానమయం కావాలి అనే తలంపుతో మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అందరూ అది చూసి కొత్త వాళ్ళు కూడా చాలామంది వచ్చే అవకాశం ఉంది. అయితే ఇందులో చిన్న విషయం ఏంటంటే, ప్రతి మనం కొంటున్నాం, కొంత డబ్బులు పెట్టి కారు కొంటున్నాం, కానీ నడపడానికి ఇంధనం అనేది కావాలి కనుక దీంట్లో మనందరం కూడా ఒక చెయ్యి వేయాలి పత్రీజీ గారి ఆరాధనోత్సవాల విషయంలో అనే దాని మీద మాట్లాడదామని వచ్చారు. దీంట్లో విన్ విన్ సిచ్యుయేషన్ అండి. అంటే మనము కొంత అనుభూతిని ఆనందాన్ని పొందుతాం, అట్లాగే కొంత ఛానల్కి మనం కాంట్రిబ్యూట్ చేసినట్లుగా ఉంటుంది. ఎట్లాగంటే పత్రీజీ గారు మనకి ఇంత ధ్యానాన్ని జ్ఞానాన్ని మనకి ప్రసాదించారు. ఆయనకి ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా కృతజ్ఞతలు తెప్పుకున్నా కూడా మనం అది తీరలేని ఇది. ఇప్పుడు మనకి pmc మనకి అందించిన మంచి అవకాశం ఏంటంటే, పత్రీజీ గారికి కొన్ని లక్షలాది మందితో మనకి ఆయన జ్ఞానాన్ని జ్ఞానాన్ని ప్రసాదించినందుకు మనం కృతజ్ఞతలు చెప్పుకునే అవకాశం pmc ఛానల్ కలగజేస్తుంది అతి తక్కువ ఖర్చుతో. అంటే అదే ఇదే కృతజ్ఞతలకు సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ ఏ ఛానల్లో వేయాలన్నా పదిహేను వేలు ఇరవై వేలు రూపాయలు ఖర్చు పెట్టవలసిన పరిస్థితుల్లో ఏదీ లేకుండా ఓన్లీ ఖర్చు మాత్రం, అంటే మీ అడ్వర్టైజ్మెంట్ తయారు చేయడానికి అయ్యే ఖర్చు ఒక టూ థౌజండ్ రూపీస్ అవుతుంది. ఆ టూ థౌజండ్ రూపీస్ తీసుకుని మీ కృతజ్ఞతల్ని, అంటే మీ మనసులో ఉన్న కృతజ్ఞతాభావాన్ని కొన్ని లక్షలాది మంది మన మాస్టర్లతో పంచుకునే అద్భుతమైన అవకాశం ఈ పత్రీజీ అమృతోత్సవం సందర్భంగా మనకు ఇస్తున్నాం. ఈ పదిహేను రోజుల్లో మీరిచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఏదైతే ఉందో ప్రకటన, ఆ ప్రకటన ఈ పదిహేను రోజుల్లో ఒకరోజు నాలుగు సార్లు టీవీలో టెలికాస్ట్ అవుతుంది. అట్లాగే మీ వాట్సాప్కు పంపించడం జరుగుతుంది. అట్లాగే మీ మన యూట్యూబ్లో మీరు ఎంతకాలమైనా దాన్ని చూసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఎంతమందికైనా దీన్ని షేర్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ పత్రిజీ దానికి సంబంధించి ఇక్కడ వేమగిరిలో మన మోహన్ గారు అని ఉన్నారు, వేమగిరి ఆయన ఈ మన ఈస్ట్ గోదావరికి సంబంధించి ఆయన కోఆర్డినేట్ చేస్తున్నారు. మీరు ఏమైనా ఉంటే ఆయనకి మీరు మాట్లాడి ఈ ప్రకటనలకు సంబంధించి ఇవ్వచ్చండి. ఇదేంటంటే మనం ఇప్పుడు ధ్యాన ప్రపంచాన్ని అతి త్వరగా తయారు చేయడంకి మనకి మనకు ఉన్న ఏకైక సాధనం pmc. pmc ద్వారా మాత్రమే మనం అత్యధికంగా ధ్యానుల్ని తయారు చేయగలుగుతాము, తయారు చేయొచ్చు కూడా. ఈ వెపన్ అంటూ మనకు లేకపోతే మనం ఎంతమంది ధ్యానుల్ని తెచ్చుకోలేము. కనుక ఈ వెపన్లో మీరు కూడా ఉండాలి, భాగస్వామ్యం కావాలి. పిఎంసికి మీ అందరి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. మోహన్ గారు మిమ్మల్ని అందరినీ కాంటాక్ట్ అవుతారు సార్. వా వారి నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఫర్దర్ వివరాలన్నింటికి మీకు నేను ఆ అడ్వర్టైజ్మెంట్ అన్నీ అందరికీ పంపించడం జరుగుతుంది. మీ గ్రూపులలో ఒకసారి చూడండి. చూసి ఇప్పుడు ఎవరైనా ఇవ్వాలంటే మోహన్ గారితో మీరు కాంటాక్ట్ చేయండి, లేకపోతే నేను కూడా ఉంటాను ఈవినింగ్ దాకా. మీరు నన్ను కాంటాక్ట్ చేసినా okay. Thank you, thank you very much.